Shri గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. వృషభ రాశి వారికి శని యొక్క సంచారం అనేది ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి? శని యొక్క స్థానచలనం అనేది జరుగుతున్నది. శని ఎప్పుడైతే టెస్టింగ్ ప్లానెట్గా మనం జనరల్గా చూస్తూ ఉంటాం, అంటే మిమ్మల్ని పరీక్షించి మీకు మార్కులు ఇచ్చేటువంటి ఒక టీచర్ లాగా ఉంటూ ఉంటాడు అన్నమాట. ఇక వృషభ రాశి వారికి మనం గమనించినట్లయితే ఈ రాశి వారికి శని యొక్క సంచారం అనేది పూర్తి అనుకూలమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి. అది వృత్తిరీత్యా వ్యాపార రీత్యా కూడా సానుకూలమైనటువంటి ఫలితాలుగా గోచరిస్తూ ఉన్నాయి. సువర్ణమూర్తిగా వృషభ రాశి వారికి శని యొక్క స్థానం అనేది మార్పు అనేది యోగించబోతుంది. రాబోతున్నటువంటి రెండు సంవత్సరాల ఆరు నెలలు ఏదైతే కాలం ఉందో మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు నుండి రాత్రి పదకొండు గంటల పదిహేను నిమిషాల నుండి ఈ రాశి వారికి వచ్చేటప్పటికే తర్వాత రెండున్నర సంవత్సరాల ఆరు నెలలు అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తాడు. ఇది సువర్ణమూర్తిగా యోగించినటువంటి యొక్క శని అనుకూలమైనటువంటి ఫలితాలు వృత్తిపరంగా వ్యాపారపరంగా ఇవ్వగలుగుతాడు. మరియు అదేవిధంగా ఉన్నతమైనటువంటి స్థితిని ఇవ్వగలుగుతాడు. గౌరవమైనటువంటి గౌరవప్రదమైనటువంటి ఉద్యోగరీత్యా వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి స్థితిని ఇవ్వగలుగుతాడు. ఈ రాశి వారికి రాబోతున్నటువంటి సంవత్సరం అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి. వృషభ రాశి వారికి ధనస్థానంలోకి గురుగ్రహ సంచారం కూడా జరుగుతున్నది. ఇది యోగాన్ని ఇవ్వగలుగుతుంది, పేరు ప్రతిష్టలను ఇవ్వగలుగుతుంది, మీరు చేసినటువంటి పనికి కృషికి యోగాన్ని ఇవ్వగలుగుతుంది. ఎస్పెషల్లీగా చెప్పాలంటే ఎవరైతే ముఖ్యంగా ఈ యొక్క విద్యా సంబంధితమైన విషయాల్లో కానీ ఇంజనీరింగ్లో పనిచేస్తున్నటువంటి వారు, కాంట్రాక్టర్స్, సివిల్ కాంట్రాక్టర్స్ వీళ్ళందరికీ కూడా యోగాన్ని ఇవ్వగలుగుతుంది. కన్స్ట్రక్షన్ చేసి అమ్మేటువంటి వారు, మీడియేటర్స్ వీరందరికీ కూడా మంచి ఫలితాలు పొందగలుగుతారు. శ్రామిక వృత్తిలో ఉన్నటువంటి వారు ఎవరైతే ప్లంబర్స్ కానీ, ఎలక్ట్రీషియన్స్ కానీ, మరియు అదేవిధంగా వాచ్మెన్స్ కానీ వీరందరికీ కూడా మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతాడు. కష్టపడే తత్వం ఉన్నటువంటి వారు ప్రతి ఒక్కరికి కూడా శని వృషభ రాశి వారికి గడిచిపోయినటువంటి స్థితి ఏదైతే ఉందో, సరిగా జరగట్లేదు, ఆ ఉద్యోగపరంగా ఎదుగుదల లేదు అని భావించేటువంటి వారికి ఒక రిలీఫ్ అనేది ఇవ్వగలుగుతాడు. శని యొక్క ప్రభావం రెండు సంవత్సరాల ఆరు నెలలు లాభస్థానంలోనే సువర్ణమూర్తిగా పరిగణిస్తూ ఉంటారు. ఇది పూర్తి యోగాన్ని కూడా ఇవ్వగలుగుతాడు. ఈ యొక్క రాశి వారు ఎటువంటి బిజినెస్కి బాగా యోగాన్ని ఇవ్వగలుగుతాడు అంటే క్రూడ్ ఆయిల్స్, ఫార్మా క్రూడ్ ఆయిల్స్ని ఎక్కువగా యోగాన్ని ఇవ్వగలుగుతాడు. స్టీల్స్, అదేవిధంగా ఐరన్ బిజినెస్కి, మరియు కన్స్ట్రక్షన్, హౌస్ కన్స్ట్రక్షన్ కానీ లేకంటే రోడ్ కన్స్ట్రక్షన్ కానీ చేసి అమ్మేటువంటి వారు, రోడ్లో కాంట్రాక్ట్ చేసుకొని చేసేటువంటి వారు, మరియు అదేవిధంగా అపార్ట్మెంట్స్ ఇలాంటివి చేసి కన్స్ట్రక్షన్ చేసేటువంటి వారికి ఎక్కువగా ఫలితాలు ఇవ్వగలుగుతాడు. పొలిటీషియన్స్ ఎవరైతే ఉన్నారో వారికి కూడా మంచి యోగాన్ని ఇవ్వగలుగుతాడు. ఈ రాశి వారికి యోగకారకమైనటువంటి స్థితిలోకి ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరంలో కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు, మంచి అనుకూలమైనటువంటి స్థితిలోకి గ్రహస్థితి మారుతున్నది. రెండు రాశులకి అనుకూలమైన అనుకూలత అనేది ఎక్కువగా ఉంది ఈ సంవత్సరం. వాటిలో మొదటి రాశి వృషభ రాశిగానే చెప్పవచ్చు.
అదేవిధంగా లాయర్స్ ప్రొఫెషన్లో ఉండేటువంటి వారు, జడ్జిగా పనిచేస్తున్నటువంటి వారికి కూడా, పొజిషన్స్లో ఉన్నటువంటి వారికి కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా పొందగలుగుతారు. ఈ యొక్క శని యొక్క సంచారం మార్పు అనేది యోగాన్ని ఇవ్వగలుగుతుంది. ఇక యోగరీత్యా వచ్చినప్పటికీ ఉద్యోగపరంగా మరియు అదేవిధంగా స్నేహితుల ద్వారా కొంచెం సపోర్ట్ అనేది రావడానికి ఎక్కువగా ఆస్కారం అనేది గోచరిస్తూ ఉన్నది. ఈ రాశి వారు రాబోతున్నటువంటి రెండు సంవత్సరాల ఆరు నెలల పాటు అనుకూలమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి శని గురువు కూడా రాబోతున్నటువంటి మే పద్నాలుగో తారీఖు యోగాన్ని ఇవ్వబోతున్నాడు కాబట్టి ఆ టైంలో వివాహాది శుభకార్యాలు అంటే మే తర్వాత వివాహాది శుభకార్యాలు జరగడం అనేది ఒక మంచి పరిణామంగా చెప్పవచ్చు. కుటుంబ వృద్ధి పొందటం కానీ, ఫైనాన్షియల్ గెయిన్ పొందడం కానీ, సిమెంట్ బిజినెస్ కానీ, స్టీల్ బిజినెస్లో కొంచెం కలిసి రావటం కానీ ఇవన్నీ జరుగుతాయి. ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి విషయాలుగానే చెప్పవచ్చు. శానిటరీ వేరు ఇటువంటి బిజినెస్లకి ఎక్కువగా సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతాడు. ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి వారికి కూడా అనుకూలత అనేది ఉంటుంది. విద్యా సంబంధితమైన విషయాల్లో విద్యార్థులు ఎవరైతే ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో చదువుకుంటున్నారో వారికి కూడా సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతాడు. ఈ రాశివారు ముఖ్యంగా మనం గమనించినట్లయితే రాహు కుల స్థితిలో కొంచెం మార్పు అనేది ఉంది. అది కొంచెం అనుకూలత తగ్గినప్పటికీ మిగతా గ్రహస్థితి అంతా కూడా పూర్తిగా యోగాన్ని ఇచ్చే విధంగా కూడా గోచరిస్తూ ఉన్నది. రాబోతున్నటువంటి సంవత్సరం అంటే రెండు సంవత్సరాల పాటు కూడా ఇది బాగా యోగాన్ని ఇవ్వగలుగుతుంది. రాహువు శని కలిసి మనం గమనించినట్లయితే లాభస్థానంలోకే మారుతున్నారు ఫస్ట్. ఆ టైంలో వృషభ రాశి వారికి ఎక్కువగా బెనిఫిట్స్ అనేది పొందగలుగుతారు. అది వృత్తిపరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. రాహు శని కలిసి మార్చి ఇరవై తొమ్మిది నుంచి మే పద్నాలుగో తారీఖు వరకు లాభస్థానంలో ఉంటారు. మే పద్నాలుగో తారీఖు వరకు అంటే దాదాపు అరౌండ్ రెండు నెలల పాటు, ఈ రెండు నెలల పాటు వీరికి అఖండమైనటువంటి యోగంగానే చెప్పచ్చు ఫస్ట్ ఫేజ్లోనే చెప్పాలంటే. దాంతోపాటు అతిచార స్థితిలోకి వచ్చేటప్పటికి గురువు అక్టోబర్ టు నవంబర్లో అతిచార స్థితిలోకి వెళ్తున్నాడు. అతిచార స్థితిలోకి వెళ్ళినప్పుడు గురువు తన యొక్క పొజిషన్ని సెకండ్ పొజిషన్ నుంచి థర్డ్ హౌస్కి వెళ్ళి మళ్ళీ రెట్రోగేడ్లో అంటే తిరోగమనాల్లో వెనక్కి రావడం జరుగుతుంది. అతిచార స్థితిలోకి వెళ్ళినప్పుడు జనరల్గా అది గురువు అతిచార స్థితి జరగటం అనేది చాలా రేర్ పాయింటే. అంత ఫాస్ట్ మూవింగ్ ప్లానెట్గా మారటం అనేది అటువంటి పరిస్థితి ఈ యొక్క సంవత్సరం ఉంది. అది కూడా పూర్తి అనుకూలత స్థితిని ఇవ్వగలుగుతుంది. ఈ రాశి వారికి ధైర్యాన్ని, సాహసాన్ని ఇవ్వగలుగుతుంది. వివాహ విషయాల్లో కూడా యోగాన్ని ఇవ్వగలుగుతుంది. ఓవరాల్గా ఈ సంవత్సరం వృషభ రాశి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు. ఏ యొక్క ప్రొఫెషన్స్కి అనుకూలంగా ఉంటుంది అని చెప్పడం జరిగింది. కొన్ని ప్రొఫెషన్స్ వారు కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వారికి కూడా, ఎడ్యుకేషన్ ఫీల్డ్లో ఉండేటువంటి టీచర్స్ వీరికి కూడా అనుకూలంగా ఉంటుంది. కాకపోతే శని వారికి పూర్తి బెనిఫిట్ డైరెక్ట్గా ఇవ్వలేకపోయినా సరే ఇండైరెక్ట్గా గురువు మంచి స్థానంలోకి వస్తున్నాడు కాబట్టి ఆ టైంలో యోగాన్ని ఎక్కువగా వేస్తాడు. కీర్తి ప్రతిష్టలను ఇవ్వగలుగుతాడు శని. ఈ రాశి వారికి పొలిటికల్గా గెయిన్ ఇవ్వగలుగుతాడు. పది మందిలో పై చేయి సాధించగలుగుతారు. అది మంచి అనుకూలమైనటువంటి ఫలితంగానే చెప్పవచ్చు. వృషభ రాశి వారికి ఈ యొక్క శని యొక్క సంచారం అనేది పూర్తి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలదు. ఈ రాశివారు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి మరిన్ని సానుకూలమైనటువంటి స్థితికి అని మనం చూద్దాం. ముందుగా ఈ రాశి వారికి వచ్చేటప్పటికి శని సరైనటువంటి స్థితిలో ఉన్నప్పటికీ కూడా మరిన్ని సానుకూలమైనటువంటి ఫలితాలకి వెంకటేశ్వర స్వామి దేవాలయ దర్శనం అనేది అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. ఎందుకంటే ఈ రాశి వారికి మే ఇరవై మార్చి ఇరవై తొమ్మిది నుంచి మే పద్నాలుగు వరకు గురువు అంత అనుకూలత లేదు. జన్మరాశిలో గురు సంచారం అనేది కొన్ని పనులను ఆపుతూ ఉంటుంది అన్నమాట. అంటే సమయానికి జరగాల్సినటువంటి పనులు కొంచెం ఆపుతూ ఉంటుంది. కాకపోతే శని రాహు యొక్క కలయిక లాభస్థానంలో, ఎందుకంటే సువర్ణమూర్తిగా మారినటువంటి శని అదేవిధంగా రాహువు పూర్తి యోగాన్ని రాశి వారికి ఇవ్వగలుగుతారు. వీరు వెంకటేశ్వర స్వామి దేవాలయ దర్శనం, అదేవిధంగా వటవృక్షం చుట్టూ ప్రదక్షిణ చేసినట్లయితే సానుకూలమైనటువంటి ఫలితాలు కూడా పొందగలుగుతారు.